ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళీ తేదీ 5/12/2025. ప్రభాత పాఠము పూర్వతేదీ 27/6/1968. ఆత్మీయ పిల్లలు, మీకు పరంపిత పరమాత్మ మీద ప్రేమ ఉంటుంది, శరీరం మీద ప్రేమ ఉండదు. ఆత్మ మన శరీరంలోని భ్రుకుటి మధ్య స్థానంలో నివసిస్తుంది. మీరు ఆత్మలను మాత్రమే చూడాలి. భ్రుకుటి మధ్యలో ఇదంతా కూడా అభ్యాసం చేయాలి. ఆత్మ తండ్రిని చూస్తుంది, అదేవిధంగా తండ్రి కూడా పిల్లలని చూస్తారు. తండ్రిని చూస్తూ చూస్తూ స్మృతి చేస్తూ చేస్తూ ఉన్నట్లయితే పాపము తొలగిపోతుంది. పిల్లలు చాలా హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా సేవలు చేశారు. ఈ ప్రపంచాన్ని పావనంగా చేయడానికి మీరంతా కూడా కష్టపడుతున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది పవిత్రత. ఓ పతిత పావన విచ్చేయండి అని పిలుస్తారు. వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని కోరుతారు. అక్కడ జరిగే కుంభమేళ కృత్రిమమైనది, ఇది నిజమైన కుంభమేళ. పవిత్ర ప్రపంచం కొరకు తప్పకుండా అందరము పావనంగా అవ్వాల్సిందే. అదంతా కూడా భక్తి మార్గము. పావనంగా అవడానికి ఇది మన యొక్క అంతిమ జన్మ. ఇది మృత్యులోకము. మృత్యులోకం యొక్క అంతము, అమరలోకం యొక్క ఆది జరగనుంది. ఎవరైతే తండ్రి వద్దకు వస్తారో వారే అన్ని విషయాలను అర్థం చేసుకుంటారు. మీరే సృష్టి యొక్క ఆది, మధ్య, అంతిమాలను తెలుసుకున్నారు. ఇప్పుడు కలియుగం యొక్క అంతిమం జరగనుందని ప్రపంచంలోని వాళ్ళు తెలుసుకోలేరు. ఇప్పుడు పురుషోత్తమ సంగమయుగం నడుస్తోందని పిల్లలు మాత్రమే తెలుసుకున్నారు. మిగతా సంగమ యుగాలను పురుషోత్తమ యుగంగా పిలవలేము, ఎందుకంటే అక్కడ కళలు తగ్గిపోతూనే ఉంటాయి. ఇక్కడ కలియుగం తర్వాత సత్యయుగము రానుంది. అందుకే దీనిని పురుషోత్తమ సంగమ యుగము అని పిలుస్తాము. సత్యయుగాన్ని పురుషోత్తమ యుగంగా పిలుస్తారు. మనుషులు తెలుసుకున్నారు, దేవీ దేవతలు ఉత్తమమైన వారు. ఎవరైతే కనిష్టంగా ఉన్నారో వారే ఇతరులకు నమస్కరిస్తారు. పిల్లలైన మీకు పూర్తి నిశ్చయం ఉంది, మేము మనుషుల నుంచి దేవతలుగా తయారవడానికి వచ్చాము. మనుషులు ఎప్పుడైతే దైవీ గుణాలతో సుసంపన్నంగా అవుతారో వారిని దేవతలు అని పిలుస్తారు. ఎవరిలో అయితే మంచి గుణాలు ఉంటాయో వారిని దేవత వలె ఉన్నారు అని అంటారు. అది కేవలము అల్పకాలానికి సంబంధించిన మహిమ. మీరు 21 జన్మల వరకు బేహద్దు యొక్క తండ్రి నుంచి బేహద్దు యొక్క సుఖాన్ని వారసత్వంగా పొందుతారు. దాని పేరే స్వర్గము, హెవెన్. భారతదేశాన్ని సత్యమైన ఖండంగా పిలుస్తారు. అదేవిధంగా అసత్యమైన ఖండంగా కూడా పిలుస్తారు. పిల్లలను మాధుర్యంగా తయారు చేయడానికి తండ్రి వస్తారు. క్షణక్షణం అంటారు, ఓ మధురమైన పిల్లలు.
మధురమైన మధురమైన అంటూ మధురమైన దేవతలుగా తయారు చేసేస్తారు. ఇప్పుడు మనమంతా కూడా ఈశ్వరీయ పరివారంలో ఉన్నాము, అసురీ పరివారంలో లేము. మనము ఈశ్వరీయ పరివారంలోని వారము అనే నిశ్చయము మీకు ఉంది. వారసత్వం మీకు లభిస్తుంది. ఇక్కడ నష్టము సంశయం అనే మాటే లేదు. కానీ మాయ సంశయంలోకి తీసుకువస్తుంది. అందుకే నిశ్చయము సంశయము మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈ యుద్ధము మాయకు సంబంధించినది. అది రావణ సాంప్రదాయము, ఇది రాముని సంప్రదాయము. ఇదంతా కూడా పాత ప్రపంచమని పిల్లలైన మీ అందరికీ నిశ్చయము కలిగింది. ఈ పాత ప్రపంచాన్ని బుద్ధిలోంచి తొలగించి వేయాలి. పాత ప్రపంచం నుంచి వైరాగ్యము కలగాలి. కొత్త ప్రపంచం పైన ప్రేమ పుట్టాలి. సన్యాసులది కేవలము హద్దులోని సన్యాసము, మీది బేహద్దు యొక్క సన్యాసము. ఇది పాత ప్రపంచమని మీ బుద్ధిలో ఉంది. మనము కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. తండ్రి మనలను చదివిస్తున్నారు. మీరు నివసించడానికి మీకు కొత్త ప్రపంచము కావలసి ఉంది. ఈ పాత ప్రపంచం యొక్క వినాశనం కూడా జరగాల్సి ఉంది. ఈ పాత ప్రపంచంలో దేవతా ధర్మము కొనసాగే అవకాశమే లేదు. మాయ యొక్క సంశయంలో పడకుండా ఉండడానికే మధురాతి మధురమైన పిల్లలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తారు. తండ్రి ఒకే విషయాన్ని చెబుతారు, ఓ మధురమైన పిల్లలు, దుఃఖము కలిగినప్పుడు మీరు అనంతమైన తండ్రిని గుర్తు చేస్తారు. ఓ భగవంతుడా, హో రాముడా, మమ్మల్ని కనికరించమని కోరుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా గొడవలు, మృత్యువు, పోట్లాటలు ఉన్నాయి. అలాంటప్పుడు తప్పకుండా తండ్రిని గుర్తు చేస్తారు కదా. వినాశనము తప్పకుండా జరుగుతుందని పిల్లలు ఇప్పటికీ అర్థం చేసుకున్నారు. స్థాపనను చేసేవారు కూడా ఎవరో ఒకరు ఉంటారు. ముందు స్థాపన జరుగుతుంది, ఆ తర్వాతే వినాశనం జరుగుతుంది. త్రిమూర్తి చిత్రము చాలా స్పష్టంగా ఉంది. బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచం యొక్క స్థాపన జరుగుతుంది. మేమే కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నామనే పారవశ్యము మీకు కలుగుతుంది. ఈ విధంగా మరెవరైనా చెప్పగలుగుతారా? బయట చూసినట్లయితే వారి యొక్క రాజా పదవి కోసము పోట్లాడుకుంటారు. ఇక్కడ మనకు ఎవరు కూడా రాజు లేరు. ఎవరైతే మనకు మార్గాన్ని చూపిస్తారో వారికి కేవలము మనము సహాయం మాత్రమే చేస్తాము. మీరు ఇప్పుడు పూజారుల నుంచి పూజ్య దేవతలుగా అవుతున్నారు. పూజారులు అంటే అసురులు, పూజ్యులు అంటే దేవతలు. పూజ్యులైన దేవతల ముందుకు పూజారులైన అసురులు వెళ్తారు. సత్యయుగములో అలాంటి పరిస్థితి ఉండదు. సత్యయుగంలో పాత ప్రపంచం యొక్క జ్ఞానం ఏది కూడా మిగిలి ఉండదు. మీరిప్పుడు సంగమ యుగంలో ఉన్నారు. మీరు పాత ప్రపంచం గురించి, కొత్త ప్రపంచం గురించి పూర్తిగా తెలుసుకున్నారు. భక్తిలో అంతా కూడా అసత్యమే. దానినే రావణ రాజ్యం అంటారు. ఒకరితో ఒకరు పోట్లాడుతూనే ఉంటారు. అందరూ కూడా అసురులుగా, తల్లిదండ్రులు లేని అనాథలుగా అయిపోయారు. ప్రేమపూర్వకంగా తండ్రిని గుర్తు చేయలేని పరిస్థితులకు వెళ్ళిపోయారు. తండ్రి ఇప్పుడు మనకు వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చారు అని మీరు తెలుసుకున్నారు. వారి మీద ప్రేమ కలుగుతుంది కదా. బయట ఉన్నవారు తండ్రిని తెలుసుకోలేదు.
నిరాకారుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తారు? అందుకే వారి ప్రేమ దేవతల వైపు వెళ్తుంది. ఇది ఆత్మీయ ప్రేమ. ఈ విషయాలేవి శాస్త్రాల్లో లేవు. మీరు చదువుతూ ఉన్నారు. భగవంతుని మహావాక్యాలను మీరు నోట్ చేసుకుంటారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? దానిని ఏమైనా పూజ చేస్తారా? ఇది చదువు. వీటిని మహావాక్యాలు అంటారు. వాటిని హృదయం ద్వారా స్వీకరించాలి. ధారణ చేయడానికే నోట్ చేసుకుంటారా? ధారణ జరిగిపోయింది అంటే పదవి లభించినట్లే. అలాంటప్పుడు ఎందుకు నోట్ చేసుకుంటారు? అలాంటప్పుడు దేనిని నోటు చేసుకుంటారు? ఏదైతే మీరు వింటున్నారో అదంతా కూడా కనుమరుగైపోతుంది. తండ్రి కల్ప కల్పం కూడా వచ్చి చదివిస్తారు. అదేవిధంగా పదవిని ఇప్పిస్తారు. ఇందులో పెద్ద విషయం ఏమీ లేదు. ఈ జ్ఞానము చాలా సహజమైనది. ఆ చదువులో ఎంతో సహజమైన చదువు. తండ్రిని, సృష్టి చక్రాన్ని తెలుసుకోవాలి, పవిత్రంగా అవ్వాలి, తమని తాము ఆత్మగా భావించాలి. ఈ శరీరము మొదట లేదు. ఇక్కడ సమూహంలో ఈ శరీరాన్ని తీసుకున్నాము. దీనినే మండువా లేదా వేదిక అని చెప్పవచ్చు. దీనికి సూర్యుడు, చంద్రుడు దీపము లాంటి వారు. కానీ వీటిని కూడా సూర్యదేవత, చంద్రదేవత అని పిలుస్తారు. సూర్యులు, చంద్రులు దేవతలు కాలేరు. దేవతలు కేవలము సూక్ష్మవతనంలో ఉంటారు. ఆ తర్వాత సత్యయుగంలో ఉంటారు. ఇవి కేవలము వెలుగునిస్తాయి. భక్తి మార్గంలో వాటిని కూడా పూజ చేస్తారు. కానీ ఇక్కడ ఉన్నవారు జ్ఞాన సూర్యుడు. కానీ వారు మాత్రము ఆ భౌతికమైన సూర్యుని పూజ చేస్తారు. వారికి జలాన్ని అర్ఘ్యంగా ఇస్తారు. ఇదంతా కూడా అవివేకమైన భక్తి. ఇంతగా వర్షాలు ఎలా కురుస్తున్నాయి? దానికి కూడా జలాన్ని అర్ఘ్యంగా ఇస్తారు. నచ్చినట్లుగా చేస్తూ ఉంటారు. ఇక్కడ హనుమంతుని యొక్క మందిరము కూడా ఉంది. ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరో ఒకరు చెబుతారు, హనుమంతుని మందిరాన్ని తయారు చేసినట్లయితే ఈ యాక్సిడెంట్ జరిగి ఉండేది కాదు అని. విన్నవారు వెంటనే హనుమంతుని మందిరాన్ని నిర్మిస్తారు. ఆ విధంగా భక్తి పెరిగిపోయింది. భక్తి మార్గం యొక్క ప్రభావము చాలా ఉంది. ఇది చాలా పెద్ద వృక్షము. మీ దగ్గర జ్ఞానం ఉంది, అది బీజముతో సమానము. ఇప్పుడు భారతదేశం అంతటిపై రాహు దశ కొనసాగుతోంది. తండ్రి వచ్చి బృహస్పతి దశను ఇస్తారు. ఇక్కడకు వచ్చిన పిల్లల్లో ఏదైనా మనసులో ఉన్నట్లయితే తండ్రిని అడగవచ్చు. కానీ తండ్రి మాటలు విన్న తర్వాత ప్రశ్నలు అనేవి లేకుండా పోతాయి. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. ఆ వారసత్వం పొందడానికి దైవీ గుణాలు అవసరము. ఇది మీ లక్ష్యము, గమ్యస్థానము. దైవీ గుణాలు తప్పకుండా ధారణ చేయాలి. కొద్దిమంది బీడు తాగుతారు, కొద్దిమంది షరాబు తాగుతారు. ఎంతెంతగా మీరు దైవీ గుణాలను ధారణ చేసినట్లయితే అంతగా మీకు లాభం జరుగుతుంది. దైవీ గుణాలు ధారణ చేస్తేనే ఉన్నతమైన పదవి లభిస్తుంది. పురుషార్థాన్ని చేయించడానికే తండ్రి ఇక్కడికి వస్తారు. అదేవిధంగా చదివిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా పురుషార్థము చేయాలి కదా. తమకు తాము నష్టాన్ని తెచ్చుకోకూడదు.
తండ్రికి తెలుసు వినాశనము జరగనుందని. కాబట్టి అందరూ కూడా త్వర త్వరగా దానము చేయాలి. ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ ఇంకా ఎక్కువ సమయము ఉండే అవకాశము లేదు. మీరు కూడా చూస్తున్నారు కదా, ఈ చదువు పూర్తి కావస్తుంది. ఇప్పటికే చాలా సమయం గడిచిపోయింది. ఇవి ఇప్పటి మహావాక్యాలు. బాబా ఇలాగే చెప్తూ ఉంటారని మాత్రం అనుకోకండి. మృత్యువు ఎప్పటికీ రాదు అని భావించకండి. అజ్ఞానం యొక్క నిద్రలో నిద్రిస్తూ ఉన్నట్లయితే వినాశన కాలే విపరీత బుద్ధి అన్నట్లుగా జరుగుతుంది. మీ యొక్క బుద్ధి తండ్రి మీద ప్రేమను కలిగి ఉండాలి. తండ్రిని మీరు హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. తండ్రి కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. ఈ సమయంలోనే మీరు సంపాదన చేసుకుంటారు. ఇది 21 జన్మలకు సంబంధించిన సంపాదన. అలాంటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయరాదు. బ్రాహ్మణులతో సహవాసం చేసినట్లయితే అది వరంగా మారుతుంది. శూద్రులతో సహవాసం చేసినట్లయితే అది శాపంగా మారుతుంది. ఇంకా సమయము కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. తండ్రి మిమ్మల్ని అడుగుతున్నారు, ఎవరు తమని తాము స్వదర్శన చక్రధారులుగా భావిస్తున్నారు? ఎందుకంటే మీరు లక్ష్మీనారాయణులుగా అవ్వాలి కదా. కేవలము కృష్ణుడికే స్వదర్శన చక్రాన్ని చూపిస్తారు. రాధ స్వదర్శన చక్రాన్ని ధరించినట్లుగా చూపించరు. రాధ అకాసురుణ్ణి బకాసురుణ్ణి సంహరించిందని కూడా చెప్పరు. ఇలా ఎందుకు? కేవలము కృష్ణుడికే స్వదర్శన చక్రాన్ని ఎందుకు చూపించారు? రాధకు ఎందుకు చూపించలేదు? ఎందుకంటే వారికి స్వదర్శన చక్రం అంటే ఏమిటో తెలియదు. దేవతల చేతుల్లో స్వదర్శన చక్రాన్ని చూపించారు అంతే. స్వదర్శన చక్రధారులు వాస్తవంగా మీరు. నిరాకార భగవంతుడు వచ్చి మిమ్మల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేశారు. అలాంటప్పుడు ఇంక ఎవరు కూడా ఎలాంటి ప్రశ్న వేయలేరు. కొన్ని కొన్ని విషయాల్లో కొద్దిమందికి సంశయం కలుగుతుంది. ముఖ్యమైన విషయము పరంపిత పరమాత్మ మన యొక్క తండ్రి. ఈ విషయంలో మాత్రం ఎవరికి సంశయం రాకూడదు. నిశ్చయములోనే విజయము దాగి ఉంది. ఎవరికైతే సంశయం ఉంటుందో వారు స్వర్గంలోకి రారా? వారు కూడా వస్తారు. ఎందుకంటే వారు మురళి వింటారు కదా. మీకు చాలామంది ప్రజలు కావాలి. మ్యూజియము ప్రదర్శనలో కూడా చాలామంది ప్రజలు తయారవుతూ ఉంటారు. సూర్యవంశీ ప్రజలు, చంద్రవంశీ ప్రజలు, వీరంతా కూడా తయారు కావాల్సిందే. పిల్లలని తండ్రి అడుగుతారు, మీరు ఎవరి దగ్గరకు వచ్చారు? ఏమని బదులిస్తారు? మేము శివబాబా దగ్గరకు వచ్చామని బదులిస్తారు. మరి శివుడు నిరాకారుడు కదా, నిరాకారుని దగ్గరకు ఏ విధంగా వచ్చారు? వారిని కలవాలంటే ఈ శరీరాన్ని వదిలి ముక్తిధామానికి వెళ్ళవలసి ఉంటుంది. కానీ మీకు తెలుసు, ఈ సమయంలో వారు ఈ భాగ్యశాలి రథంలో వచ్చారు. భాగ్యశాలి రథము అనేది మనిషినే అంటారు కదా. భాగ్యశాలి రథము ఎద్దు ఎంత మాత్రము కాదు. తండ్రి చెబుతున్నారు, మీరంతా కూడా పదమాపదమ భాగ్యశాలులు, మీరు దేవతలుగా అవుతారు.
దేవతల యొక్క భాగ్యము పదమాలతో సమానంగా చూపిస్తారు. పిల్లలు మీరు అర్థం చేసుకోవాలి, పదవిలో చాలా చాలా తేడాలు ఉంటాయి. ఉన్నతమైన పదవిని ఏ విధంగా పొందాలి? ఈ చదువు ద్వారానే ఉన్నతమైన పదవి లభిస్తుంది. శివబాబా మనకు డైరెక్షన్ ఇస్తున్నారు, ఈ విధంగా తయారు కావాలని. చాలామంది పిల్లలు నా దగ్గర జ్ఞానాన్ని తీసుకుంటారు. శివబాబా బ్రహ్మకు డైరెక్షన్ ఇస్తారా లేదా పిల్లలందరికీ డైరెక్షన్ ఇస్తారా? పూనాలో కూడా మంచి సెంటర్ని ఏర్పాటు చేయవలసి ఉంటుంది. దాని కొరకు ఎవరిని యాచించరాదు. కానీ మీరేమంటారంటే అడగకుండా ఏమి లభిస్తుంది అని అంటారు. తండ్రి చెబుతారు, అడగడం కంటే మరణించడమే ఉత్తమం. అడగడం ఎప్పటికి కూడా మంచిది కాదు. అందరూ కూడా స్వర్గంలోకి రావాల్సి ఉంది కదా. మా కొరకు మా రాజధానిని స్థాపన చేసుకుంటున్నాము. మీకు మీరే సహకారాన్ని పొందండి. ఇదంతా కూడా డ్రామాలో నిక్షిప్తమై ఉంది. అడగడం ఎప్పటికి కూడా మంచిది కాదు. డ్రామానుసారంగా కొద్దిమంది పిల్లలు మంచి అడుగు వేస్తారు, మరికొద్దిమంది చెడ్డడుగు వేస్తారు. తండ్రి తెలియజేస్తున్నారు, మీరు ఎప్పటికైనా కూడా మంచి అడుగును వేయండి. చందాలు వసూలు చేయకూడదు. దానము చేసినది ఇతరులకు చెప్పినట్లయితే అందులోని శక్తి సగము తగ్గిపోతుంది. తండ్రి కూడా గుప్తమైన వారు, ఈ జ్ఞానము కూడా గుప్తమైనది. మేము బ్రాహ్మణ పిల్లలము అందరము కలిసి మాకు మేమే ఇంటిని నిర్మించుకుంటాం, కానీ ఎవరిని అడగము. బాబా ఎప్పుడైనా ఎవరినైనా అడిగారా? బాబా ఎప్పుడు కూడా చెయ్యిని అడిగినట్లుగా చూపించరు. రాజులు కూడా ఏదైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు వారు ఏది కూడా చేతిలో తీసుకువెళ్ళరు. ఏదైనా కూడా సెక్రటరీ ద్వారా ఇప్పిస్తారు. ఇషారా చేయగానే దానిని తీసుకువచ్చి అప్పగిస్తారు. కానీ సొంతంగా మాత్రం దానిని ముట్టుకోరు. ఇక్కడ కూడా తండ్రి దాత, వారు పిల్లలకు ఇస్తారు. మీరు ఎప్పుడు కూడా ఇలా భావించకండి, మేము శివబాబాకు ఇస్తున్నామని. అది కానే కాదు. మీరు ఏ విధంగా భావించాలంటే మేము పిడికడు ఇవ్వడం ద్వారా మాకు మహలు లభిస్తాయని భావించాలి. సుధామ యొక్క ఉదాహరణ కూడా ఉంది కదా. బాబా వీరిలో ప్రవేశించారు, వీరు కూడా ఏదీ స్వీకరించరు. మీ అందరికీ తెలుసు, ఇవి చూస్తున్నవన్నీ కూడా సమాప్తము కావలసిందే. తప్పకుండా వినాశనము జరుగుతుంది. పాత ప్రపంచం నుంచి మమ్మల్ని తీసుకువెళ్ళమని మీరు తండ్రిని పిలిచారు. తండ్రి శరీర సహితంగా తీసుకువెళ్తారా? తండ్రి వచ్చారంటే తప్పకుండా తీసుకుని వెళ్తారు. అందరూ కూడా వెళ్లాల్సిందే. కొత్తది పాతదిగా అవుతుంది, మళ్ళీ పాతది కొత్త ప్రపంచంగా మారాల్సిందే. పిల్లలు మీకు తెలుసు, స్థాపన జరగవలసిందే, బ్రహ్మ ద్వారా స్థాపన. ఇది చాలా సహజమైన విషయము. తండ్రి తప్ప మరెవరు కూడా వీరిలో ప్రవేశించలేరు. తండ్రి నేరుగా చెబుతున్నారు, ఎవరిలోనైతే నేను ప్రవేశిస్తానో వారికి వారి జన్మల గురించి ఏమీ తెలియదు. నాకు మాత్రమే తెలుసు, అది మీకు తెలియచేస్తాను. అందరికీ ఈ విషయం తెలుసు. ఆత్మ పరమాత్మ వేరుగా అయిపోయి చాలా కాలమైంది. ఆత్మలైన మేమే మొట్టమొదటిసారిగా కిందకు వస్తాము. వారే తండ్రి నుంచి మొదటగా విడిపోతారు. తిరిగి వారే తండ్రిని మొదటిసారిగా కలుస్తారు. దీని ద్వారా మనకి ఏమర్థమవుతుంది? 84 జన్మలు తీసుకున్నట్లుగా అర్థమవుతుంది. తండ్రి స్వయంగా తెలియచేస్తున్నారు. తండ్రి బ్రాహ్మణ కులాన్ని, సూర్యవంశాన్ని, చంద్రవంశాన్ని స్థాపన చేస్తారు. మూడు ధర్మాలు. మొదటిది బ్రాహ్మణ ధర్మము, ఆ తర్వాత సూర్యవంశము, ఆ తర్వాత చంద్రవంశము. ఇవి మూడు. మీరు సంపూర్ణ వికారుల నుంచి సంపూర్ణ నిర్వికారులుగా అవుతారు. మళ్ళీ తిరిగి సంపూర్ణ వికారులుగా అవుతారు. ఈ ప్రపంచం కూడా సంపూర్ణ వికారిగా, ఆ తర్వాత సంపూర్ణ నిర్వికారిగా అవుతుంది. పిల్లలు, మీకు చాలా సంతోషం కలగాలి. మీరు ఇప్పుడు చదువుతున్నారు. చదువు పూర్తయినట్లయితే మీరు అక్కడికి వెళ్ళిపోతారు. ఇది అనంతమైన విషయము. శివబాబా సాకారంలో ఉండరు. శరీరము ఈ బ్రహ్మబాబాది. తండ్రి చెబుతున్నారు, నేను వీరిలో ప్రవేశిస్తాను. మీరు రాసి కూడా తెలియచేయవచ్చు. మీరు బాప్దాదా అని రాస్తారు. కేవలం సంగమయుగంలోనే ఈ విధంగా మీరు పిలుస్తారు. ఆ తర్వాత మళ్ళీ కల్పం తర్వాత మళ్ళీ పిలుస్తారు. ఈ విషయాలన్నీ పిల్లలు అర్థం చేసుకోవాలి. ఈ దాదాకు ఏ విషయాలు తెలియవు. వీరు కూడా మీలాంటి వారే. వీరికి ఎలాంటి మహిమ లేదు. మహిమ అంతా కూడా ఒకరిదే. ఎవరైతే మనల్ని తయారు చేస్తున్నారో వారిదే. వారినే మనం స్మృతి చేయాలి. ఆ స్మృతి ద్వారానే మన పాపాలు భస్మమవుతాయి. తండ్రి చెబుతున్నారు, నిరంతరం నన్ను స్మృతి చేయండి. మనుషులను ఎప్పుడూ కూడా భగవంతుడని పిలవలేరు. మనుషులు హిరణ్య కశపుల్లాగా అసురులుగా తయారయ్యారు. తండ్రి చాలా స్పష్టంగా తెలియచేస్తున్నారు, నేను ఈ రథములో వస్తాను. వీరే 84 జన్మల చక్రాన్ని పూర్తి చేసి ఉన్నారు. అలాంటప్పుడు పిల్లల మీ అందరికీ సంతోషం కలగాలి. ఏ విషయం గురించి కూడా భయపడకూడదు. తండ్రి ఏ విధంగా అయితే నిర్భయులో మీరు కూడా నిర్భయంగా ఉండాలి, నిర్వైరుగా ఉండాలి. ప్రపంచంలో కూడా ఒకరి మీద ఒకరికి వైరం ఉంటుంది. ఎంతగా కొట్లాడుకుంటారు. భారతదేశము వేరైపోయినప్పుడు ముస్లిములు కూడా ఎంతో వైరాన్ని ప్రదర్శించారు. అంతిమ కాలంలో భారతదేశంలోనే రక్తపు నదులు ప్రవహించాల్సి ఉంది. అనేక మంది మరణిస్తారు. పరంపిత పరమాత్మ పైన ఆత్మలైన మీకు ప్రేమ ఉంటుంది, కానీ శరీరం మీద కాదు. ఆత్మ భ్రుకుటి మధ్యస్థానములో నివసిస్తుంది. భ్రుకుటి మధ్యస్థానములో ఆత్మను మనం చూడాలి. దీనిని ప్రాక్టీస్ చేయాలి. ఆత్మ తండ్రిని చూస్తుంది, తండ్రి కూడా పిల్లలను చూస్తారు. తండ్రిని చూస్తూ చూస్తూ స్మృతి చేసినట్లయితే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
తండ్రి ఏ విధంగా జ్ఞానసాగరులో మీరు కూడా అదే విధంగా అవుతారు. ఎలాంటి తేడా ఉండదు. ఆత్మనే సూక్ష్మమైనది, సతోప్రధానంగా అవుతుంది. ఈ చదువు ద్వారానే కృష్ణుడు పదవిని పొందారు. ఆత్మ అయితే అదే కదా. ప్యూర్ ఆత్మ కావడం వల్ల ఆకర్షణ ఉంటుంది. అందరినీ తమ వైపు ఆకర్షిస్తూ ఉంటారు. మంచిది. ఆత్మీయ పిల్లలకు ప్రియ స్మృతులు, నమస్తే. వరదాన్, నవజీవన్ కే స్మృతి స్వరూప భవ. ఇప్పుడు మీరు కొత్త జీవితము, బ్రాహ్మణ జీవితం యొక్క ఉన్నతోన్నతమైన పారవశ్యంలో ఉండాలి. ఇది కొత్త జన్మ, అలౌకిక జన్మ, అన్నిటికంటే ఉన్నతమైన జీవితము. ఎల్లప్పుడూ ఈ పారవశ్యము ఉంటుందా? స్మృతి స్వరూపులుగా అవ్వండి. సంకల్పము, మాట, కర్మలన్నీ కూడా ఉన్నతంగా మారుతాయి. సాధారణంగా వ్యర్థంగా మారవు. కేవలము వినేవారిగా కాకుండా స్వరూపంగా తయారయ్యి సాక్షాత్కార మూర్తుగా అవ్వండి. ఓం నమః శివాయ.